Andhra Samachar news వార్తలకి స్వాగతం.
దేవాలంపేట ప్రధాన కూడలి వద్ద ఉన్న ప్రపంచ మేధావి, భారతదేశపు రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పుపెట్టిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని చిత్తూరు అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నిరసనలో సిపిఎం జిల్లా కార్యదర్శి వాడ గంగరాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మతోన్మాద బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ లేదని, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని ప్రకటించిన బీజేపీ నిరంతరం ఇలాంటి ఘటనలు జరుపుతూనే ఉన్నాయని తెలిపారు. దేశానికి దశ దిశ నిర్దేశించిన రాజ్యాంగానికి కూడా రక్షణ లేకపోతే మామూలు జనాలకు రక్షణ ఎలా ఉంటుందని ప్రశ్నించారు. నిరంతరం మహిళలపై, దళితులపై, బడుగు బలహీన వర్గాలపైన దాడులు జరుగుతున్న రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ప్రజాస్వామ్యాన్ని ఎక్కువని చేస్తూ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడం అలవాటుగా మారిపోయింది. పార్టీలకు అతీతముగా ఇలాంటి ఘటనలపై పోలీసు అధికారులు నిష్పక్షపాతముగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలంలో మండల కేంద్రమైన దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని కొంతమంది దుండగులు కాల్చివేశారు. దీన్ని మేము సిపిఎంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశానికి ప్రజలకి దశ దిశ నిర్దేశించిన మన రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అలాంటి విగ్రహాలకు రక్షణ లేకుండా పోతున్నది. మతోన్మాద బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. చిత్తూరు జిల్లాలో జరిగిన ఘటన పైన మొత్తం దుండగులను వెంటనే పార్టీలకు అతీతంగా పోలీసులు నిష్పక్షపాతంగా వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు మొత్తం రాజ్యాంగాన్ని రచించి పేదలకు, దళితులకు, బడుగు బలహీన వర్గాల వారికి మొత్తం ఒక ఆయుధంగా ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించారు. అలాంటి రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్పి మన మతోన్మాద మత ఉన్మాదులు ఈరోజు దేశవ్యాప్తంగా వ్యతిరేకపోతున్నారు. అందువల్ల ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కూటమిలో ఉన్న మతోన్మాద బీజేపీ కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటే కూటమి పార్టీలు కూడా, తెలుగుదేశం పార్టీ, జనసేన, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు వాళ్ళకు ఊతం ఇస్తున్న పరిస్థితి చూసాం. మన దేశవ్యాప్తంగా పార్లమెంట్లో కొన్ని బిల్లులు, ప్రజా వ్యతిరేక బిల్లులకి ఈరోజు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు మద్దతు ఇచ్చాయి. అందువల్ల ప్రజలకు రక్షణ కల్పించాల్సి ఉంది. అదేవిధంగా దళితులకి, మహిళలపైన దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి వాటిని మొత్తం తీవ్రంగా ఖండించాలని చెప్పి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ కల్పించకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిపిఎం హెచ్చరిక చేస్తున్నాం.